ఓ సోదర సోదరీ మణులారా, మీ అందరి కోసమే భగవద్గీత. ఓ సోదర సోదరీ మణులారా, నొసటి గీత మార్చేదే భగవద్గీత, నొసటి గీత మార్చేదే భగవద్గీత.
మచ్చిత్త సర్వదుర్గాణి మత్ప్రసాదాతరిష్యసి అదచేత్య అహంకార న శ్రోష్యసి వినశ్యసి. నా శ్రోష్య వినశ్యసి ఇక్కడ చెప్తున్నాడు. మచ్చిత్త అంటే ఆ విధంగా నీ చిత్తము నాయందే లగ్నము కలిగిన వాడవై, చిత్తము నాయందే లగ్నము కలిగిన వాడవై సమస్త కర్మలు నా నాకే సమర్పించి ఆ విధంగా సతతము నాయ నా భావనలో కలిగిన వాడవే అయితే ఆయా కార్యాలలో ఆయా కర్మల్లో నువ్వు వెళ్తున్నప్పుడు కలిగేటువంటి అడ్డంకులను నేనే తొలగిస్తా. ఆ పనులని నా కోసము అనుకున్నప్పుడు నువ్వు దాని యొక్క దాని కలిగే జయాపజయాలకు నువ్వు జయం వల్ల నువ్వు పొంగిపోవచ్చు, ఇంకా నువ్వు గర్వితుడు కావచ్చు, లేదా దుఃఖం వాళ్ళు కావచ్చు, అంటే నువ్వు ఆత్మస్థితిలో లేనివాడు. కానీ ఎప్పుడైతే ఈ కర్మలన్నీ కృష్ణుడి కోసమే, కృష్ణ చిత్తం కృష్ణ కథ చిత్తుడవై ఉండి నువ్వు ఆ కర్మలు చేస్తున్నప్పుడు ఆ కర్మలలో కనుక అడ్డంకి కలిగితే ఆ అడ్డంకులను నేనే తొలగిస్తా అని కృష్ణ చెప్తున్నాడు ఇక్కడ. మచ్చిత్త సర్వదుర్గాని మత్ప్రసాద తరిష్యసి. చాలా అద్భుతమైనది. ఎప్పుడైనా సరే ఏమైనా కృష్ణ కథ కృష్ణపరమైన కర్మలను చేస్తున్నప్పుడు ఏవైనా అడ్డంకి లాంటివి కనిపిస్తే ఈ శ్లోకాన్ని వెంటనే చదువుకోవాలి. మచ్చిత్త సర్వదుర్గాని మత్ప్రసాద తరిష్యసి. అది భగవద్వాణి, భగవంతుని వాక్యం. భగవంతుని చెప్తున్నాడు, నాయందు చిత్తము గల వాడవైనప్పుడు సమస్త అవ అవరోధాలను అవరోధాలను నా అనుగ్రహంతో నువ్వు దాటుతావు. మచ్చిత్త సర్వదుర్గాని, సర్వ దుర్గాని అంటే అవరోధాలు, కోట గోడలు లాంటివి, పెద్ద పెద్ద కోట గోడ, ఆ కోట ఎటు దాటాలండి కృష్ణుడు, నీకెటువంటి తలు నేను దాటిస్తా, కానీ అహంకారంతో నేను చెప్పిన మాట వినకపోతే నా శ్రోష్యసి వినశ్యసి, నేను చెప్పిన మాట వినకపోతే మాత్రం నశించిపోతావు, జాగ్రత్త. ఆ విధంగా చెప్పకుండా నేనే చేస్తున్నాననే భావనలో ఉంటే, నేనే చేస్తున్న భావనలో ఉంటే, కృష్ణ కర్మలను చేస్తున్నా అనే భావన లేకుండా ఉంటే, నేను పోటీ పడుతున్నా, వాడికంటే ఎక్కువ నేను ఎక్కువ ప్రచారం చేయాలి, వాడికంటే నేను ఎక్కువ ఇది చేయాలి ఇది చేయాలి అంటే నువ్వు పోటీ పడుతున్నావు, కృష్ణుడి కోసం పని చేయట్లేదు. అప్పుడు మాత్రం బోల్తా పడతావు. నువ్వు బోల్తా పడే అవకాశం ఉంది, నిశ్చయంగా ఉంది, నశించిపోతావని చెప్తున్నాడు కృష్ణుడు ఇక్కడ. నా శ్రోష్యసి వినశ్యసి, నశిస్తావు అంటే కర్మలను చే కర్మలను చేస్తూనే నువ్వు నా భగవద్ధామానికి చేరుకోవాలనుకుంటే నేను చెప్పినట్లే చేయాలి. అవునండి, ఏం చేస్తా? చేతసా సర్వకర్మాణి అంటే నీ చిత్తంలో పూర్తిగా నన్ను నింపుకునేవాలి. మై సన్యస్య మత్పర, అన్ని సమస్త కర్మలు నాకే చేయ, నా కొరకే చేయాలి.
ఈ విధంగా నువ్వు సతతము ఈ ఈ విధంగానే ఉంటే ఉంటే నీ నువ్వు చేసే కర్మల్లో వచ్చే అన్ని అవరోధాలను నేనే తొలగిస్తాను. కానీ నా మాట నువ్వు వినకపోతే నశించిపోతావు, జాగ్రత్త. అందుకోసమే పుట్టిన వాళ్ళే మళ్ళీ మళ్ళీ పుడుతుంటారు. పుట్టిన ఎందుకంటే ప్రభుపాద వారి మహాశిష్యులే మొట్టమొదటిగా ఉన్న వాళ్ళే ఆయనకు ఎదురు తిరిగిన వాళ్ళు ఎరిగి తిరిగి చివరికి వాళ్ళు పతనం కూడా చెందిపోయారు. అంటే వాళ్ళు ఏమంటారు, మొత్తం జ్ఞానం వచ్చేసింది, ఆయన చెప్పాలని చెప్పేశారు, ఇప్పుడు ఆయన చెప్పింది నేను చెప్తున్నా, ఇప్పుడు నే నేను చెప్పగానే అందరూ వింటున్నారు, వేలాది మంది వింటున్నారు అని తమ గురువునే మర్చిపోతారు. అటువంటి వాళ్ళు పతనం చెందారు. ఇటువంటి పతనం చెందినటువంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఎందుకంటే నా శ్రోష్యసి వినశ్యసి, ఆ గురువులు సాక్షాత్తుగా భగవంతుడి యొక్క ప్రతినిధి అనే సంగతి తెలియక తెలియక అని వాళ్ళు అనుకోవడం వలన వాళ్ళు నా శ్రోష్యసి, వాళ్ళు ఏ విధంగా కృష్ణ కర్మలు చేయాలి అనే సంగతి వాళ్ళకు అర్థం కాలేదు, గీతాజ్ఞానం వాళ్ళకి అర్థం కాలేదు, నా శ్రోష్యసి వాళ్ళు వినలేదు, కాబట్టి నశించిపోయారు. కాబట్టి ఈ పతనం అనేది సర్వసాధారణము. గీతాజ్ఞానాన్ని పట్టుకున్న వారు మాత్రమే, నిజంగా వారికి అర్థమైన వారు మాత్రమే భౌతిక రంగంలో కానీ ఆధ్యాత్మిక రంగంలో కానీ పతనం లేకుండా ముందుకు వెళ్ళగలుగుతారు. లేని వారు మాత్రం నశ్రోష్యసి వినశ్యసి.
విజయ పదమున సాగుదా, గీత జ్ఞానము పంచుదా.